పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగమైన డయాఫ్రమ్ వాల్ ఎందుకు కొట్టుకుపోయిందని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రశ్నించారు. రాజమండ్రి ధర్మంచర కమ్యూనిటీ హాల్లో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన బహుళార్థక సాధక ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి కారణాలు ఏమిటో చెప్పాలని అన్నారు. ప్రస్తుతం మరోసారి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టారని పేర్కొన్నారు. గతంలో డయాఫ్రమ్ వాల్ నిర్మించిన వారికి తిరిగి మరోసారి నిర్మాణ బాధ్యతలు అప్పగించడం ఏమిటి అంటూ సందేహాన్ని వెలుబుచ్చారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లు బాబీ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా నేను మిమ్మల్ని తీసుకుని మీడియాని తీసుకుని ఎందుకు వెళ్ళాలనుకున్నానంటే చాలా కాలం తర్వాత ఇది పోలవరం విజిట్. అందుకని మనందరికీ కూడా రాజమండ్రి మీడియా అయితేనే వెంటనే దాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ కూర్చుని ఇంతకుముందు వై జంక్షన్ హాల్లో కూర్చుని పోలవరం గురించి రాజమండ్రి మీడియా దగ్గర జరిగినంత చర్చ బహుశా ధవళేశ్వరం పోలవరం ఆఫీసులోనే జరిగి ఉండదు, సిడబ్ల్యూసీలోనే జరిగి ఉండదు, పోలవరం ప్రాజెక్టు అథారిటీ మీటింగ్లో కూడా జరిగి ఉండదు. అంత మీటింగు అన్నిసార్లు మాట్లాడుకున్నాం మనం. సో మనకి ప్రధానంగా నాకు డౌట్ అలా ఉండిపోయింది ఏంటంటే, మీ ఎదురుకుండా అడుగుదాం అనుకుంది, డయాఫ్రమ్ వాల్ ఎందుకు పోయింది? డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఎంత అప్పుడు కట్టి నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలతో కట్టిన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తది తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతో కడుతున్నారు, మళ్ళీ ఇప్పుడు కడుతున్నారట. ట నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయల వాల్యూతో కట్టినటువంటి ఒక వాలు కొట్టుకుపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు, ఎందుకు కొట్టుకుపోయిందంటే వాళ్ళ కన్నాలు ముయ్యలేదు అందుకు కొట్టుకుపోయింది, వాళ్ళు చేసిన తప్పు అని చెప్పి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించాడు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా దానికి ఏం చెప్పకుండా మీ అసమర్థత వల్లే పోలవరం అంతా పోయింది అని. యాక్చువల్గా కొట్టుకుపోయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక. సీఎం అయిన వెంటనే ఒక్కసారి పోలేదట, నైన్టీన్ ఫ్లడ్స్లో కొంత, ట్వంటీ ఫ్లడ్స్లో కొంత పోయింది. సో దీని మీద ఎవరైతే నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కట్టారో బావర్ కంపెనీ వాళ్ళు, వాళ్ళే ఇప్పుడు మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్లతో వాళ్ళే కడుతున్నారు. అప్పుడు ఎవరైతే ఇరిగేషన్ సెక్రటరీ, అప్పుడు ఎవరైతే చీఫ్ ఇంజనీరు, అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి టైంలోనూ కంటిన్యూ అయ్యారు, ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు.
ఇది ఎవరి డెసిషన్ అసలు? ఈ రకంగా ఇంత పెద్ద డ్యామేజ్ అయితే కనీసం ఒక ఎంక్వైరీ అయినా జరిగిందా? ఎందుకు ఇలా పోయింది? ఇది మళ్ళీ ఉంటుందా, మళ్ళీ పోతుందా? దీని మీద అసలు ఎందుకు ఒక మీటింగ్ వేశారు? మొన్న ఇది రమేష్ అని చెప్పి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, రమేష్ చంద్ర వర్మ అని విశాఖపట్నంలో ఉంటాడు ఒక అడ్వకేట్, మన ఏరియా వాడే. నాకు బాగా అన్ని ఇన్ఫర్మేషన్లు ఆయన పంపుతుంటాడు. ఆయన ఏంటంటే రోజు ఒకటన్నా ఆర్టీఐ అడగకపోతే ఆయనకు నిద్ర పట్టదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అఫైర్స్లో ఆర్టీఐ అడుగుతూనే ఉంటాడు. ఒక దాంట్లో అయితే మీకు చెప్పాను కూడా, జడ్జిమెంట్ వినిపించాను. ఆర్టీఐ అడిగితే వాళ్ళు ఇవ్వకుండా ఏమని పెట్టారంటే, ఇతను అప్పీల్ చేశాడు. అప్పీల్లో ఏం పెట్టారంటే వాళ్ళు ఇతనికి ఇదే పనండి, ఇలా అడుగుతూనే ఉంటాడు అని చెప్పి వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఎవరికి? కమిషన్, సెంట్రల్ కమిషన్కి ఇస్తే సెంట్రల్ కమిషన్ ఏమి ఇచ్చిందంటే, అతనికి అదే పని అయినా అతనికి రిప్లై ఇవ్వడమే మీ పని, సో వెంటనే రిప్లై ఇవ్వండి. అది ఇక్కడ మీకు చూపించాను కూడా. ఆయన ఈ పోలవరం మీద కానీ ఏపీ రీఆర్ఎస్ మీద కానీ వీటి మీద రెగ్యులర్గా అడుగుతుంటాడు. వచ్చిందల్లా నాకు పంపిస్తుంటాడు. చాలా మంచి ఇన్ఫర్మేషను, చాలా బాగా అడుగుతాడు ఆయన, బాగా డ్రాఫ్ట్ చేయించాడు.